హలో అండి, నేను doctor Sushruta, Kurnool 49 fertility centre. యాక్చువల్గా ఏంటంటే లేట్ ప్రెగ్నెన్సీ రావడం వల్ల, అంటే వయసు దాటిన తర్వాత ప్రెగ్నెన్సీ వస్తే ఆడవాళ్ళలో కాంప్లికేషన్స్ ఏముంటాయి అని తెలుసుకోవాలనుకుంటే, యాక్చువల్గా 40 ఏళ్ళ లోపల ప్రెగ్నెన్సీ వస్తే పర్వాలేదు. 40 ఏళ్ళ తర్వాత ప్రెగ్నెన్సీ వస్తే ఆల్రెడీ ఏముంటుందంటే వాళ్ళలో కొంతమందికి ఒక 20% నుంచి 30% వరకు బీపీ, షుగర్, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. కొంతమందికి మోకాల నొప్పులు కూడా ఆ టైంకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో వైటమిన్ డి అనేది చాలా వరకు తక్కువైపోయి ఉంటుంది కాబట్టి, దీంతోపాటు కాల్షియం ఇంటేక్స్ కూడా మనకి ఫుడ్లో చాలా తక్కువ అవుతుంది కాబట్టి, సో ఇలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు బీపీ, షుగర్ అలాంటి కండిషన్స్ ఉన్నప్పుడు సో వాళ్ళలో ప్రెగ్నెన్సీకి కొంచెం ఇబ్బంది ఉంటుంది. నార్మల్గా అయితే 20 నుంచి 35 ఏళ్ళ లోపల ప్రెగ్నెన్సీ ఫామ్ అయిపోతే నార్మల్ డెలివరీస్కి కూడా ఈజీ అవుతుంది, బేబీ గ్రోత్ కూడా బాగుంటుంది, బేబీకి రావాల్సిన వైటమిన్స్ కరెక్ట్గా ఉంటాయి, అబ్నార్మల్ బేబీస్, అనామలీ బేబీస్ పుట్టే అవకాశాలు తక్కువ ఉంటాయి. అండ్ వీళ్ళల్లో అబార్షన్స్ కూడా రేట్ చాలా తక్కువ ఉంటుంది. అదే 40 ఏళ్ళ దాటిన తర్వాత తల్లికి కూడా ఎనర్జీ లెవెల్స్ తక్కువ ఉంటాయి, ఆమెకు కావాల్సిన వైటమిన్స్ అట్లాంటివి కూడా కొంచెం తక్కువ ఉంటాయి. ఇంకా తర్వాత బేబీస్కి అబ్నార్మాలిటీ, ఎందుకంటే ఓవం బేబీస్ మదర్స్ నుంచి వచ్చే క్వాలిటీ ఎగ్స్ కానీ ఫాదర్స్ నుంచి వచ్చే క్వాలిటీ స్పర్మ్స్లలో కూడా అబ్నార్మాలిటీస్ ఎక్కువ చూస్తాం కాబట్టి ప్రెగ్నెన్సీలో ఒకవేళ ఫామ్ అయినా అబార్షన్ రేట్ ఎక్కువ ఉంటుంది. 5వ నెలకో, 3 నెలలకో, 6వ నెలలకో ఉంటుంది. లేకపోతే వాళ్ళకి బీపీ, షుగర్ వల్ల బేబీ గ్రోత్ అనేది తక్కువ ఉంటుంది. బేబీ ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళలో కొంచెము మెంటల్ రిటార్డేషన్ బేబీస్ కూడా ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో ప్లానింగ్ అనేది, ప్రెగ్నెన్సీ అనేది 35 ఇయర్స్ లోపల ప్లానింగ్ చేసుకుంటే చాలా వరకు మనము మంచి క్వాలిటీగా ఉన్న ఎంబ్రియోస్ మనము ఫామ్ అవుతాయి, మనకి పిల్లలు కూడా మంచిగా తెలివితేటలు ఉన్న పిల్లలు పుడతారనమాట. అంతకంటే తర్వాత అంటే ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ఆల్రెడీ 20 ఏళ్ళు అయి ఉంటుంది పెళ్ళైపోయి, అప్పటికి ఇంకా ఏంటి అంటే నార్మల్గా చాలా చోట్ల డాక్టర్స్ దగ్గర చూపించుకొని ప్రెగ్నెన్సీ ఐవీఎఫ్కి పోతేనే మంచిది అవుతుంది అని అంటే కూడా వినకుండా దాన్ని లేట్ చేసి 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 40 ఏళ్ళ తర్వాత, 42 ఏళ్ళ తర్వాత ఒక ఆశతో వస్తారనమాట. అలాంటి సిచ్యువేషన్స్లో మనము ప్రెగ్నెన్సీస్ అనేది నార్మల్గా కావాలి అంటే మాత్రం కొంచెం రిస్క్ ఒక 30% వరకు రిస్క్ అనేది ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళు ఒకవేళ ప్రెగ్నెన్సీస్ ఫామ్ అయినాక ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి అని అంటే monthly regular checkups, monthly regular BPs, diabetes అవన్నీ షుగర్ లెవెల్స్ చెక్ చేసుకుంటూ మంచి గైనకాలజిస్ట్తో ఒక ఐసీయూ సెటప్ ఉన్న గైనకాలజిస్టుల దగ్గర మనకి డెలివరీస్ చేయించుకునే అవకాశం అనేది ఉంటే దాన్ని తీసుకొని దాన్ని అది చూసుకొని అలాంటి సెంటర్స్ని ఏమైనా సెలెక్ట్ చేసుకొని ప్రొసీడ్ అయ్యి ఆ ఒక్క టర్మ్ అంటే ఆ 9 నెలల్లో జాగ్రత్తగా ఉండి మంచిగా డెలివరీ అయ్యే ఛాన్సెస్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలన్నమాట.